Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఉడి హరికుమార్ రెడ్డి గారు. అసలు జనసేన పార్టీ అంటే ఎందుకు ఆయనకు అంత ఇష్టమో, ప్రత్యేకించి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించిన జనసేన పార్టీ గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, బాగున్నాను.
సార్ బాగున్నారా?
ముందుగా Right News ప్రేక్షకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. Sir, hundred percent strike rate, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాల్లో విజయం సాధించింది మీ జనసేన పార్టీ. మీ ఏ విధంగా ఫీల్ అవుతారు ఈ విషయంపై మీరు?
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పున్నారండి, అభిమానులకి చెప్పున్నారు, జన సైనికులకి, జనసేన నాయకులకు కూడా చెప్పున్నారు. జన సైనికుడిని కాలర్ ఎగరేసుకునే రీతిలో నిలబెడతానని చెప్పారు ఎప్పుడో కూడా. నన్ను నమ్మి నాతో నడిచిన వాడే నా మనిషి, వ్యతిరేకించినోడు నా వాడు కాదని చెప్పాడు. ఎప్పుడు ఎప్పుడో చెప్పున్నాడు ఈ మాట.
సార్
దానికి అనుగుణంగా లాస్ట్ టైంలో దెబ్బతిన్న రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని చాలా మంది కూడా అభిమానులు కూడా ఒత్తిళ్ళకి తలగ్గాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ క్రమంలో ఈ ఫైవ్ ఇయర్స్లో పవన్ కళ్యాణ్ గారు రాడి తేవడం జరిగింది. చాలా ఎదురు దెబ్బలు తిన్నాడు. అతన్ని మానసికంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, వీళ్ళు చేసినటువంటి ఒంటెత్తు పోకడలకి పవన్ కళ్యాణ్ గారు నొచ్చుకున్నారో లేదా కానీ మాలాంటి నికార్సైనటువంటి అభిమానులు, జన సైనికులు చాలా నొచ్చుకోవడం జరిగింది. అదే కసితో పనిచేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నిలబడితే ఎలా అయితే ఫైట్ చేశారో అక్కడ జన సైనికులు ప్రతి నియోజకవర్గంలో కూడా నిలబడినటువంటి అభ్యర్థులు మేము పవన్ కళ్యాణ్ గారిని చూసుకోవడం జరిగింది. అలాగే గెలిపించడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో ఉన్న అది టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, మా జనసేన కావచ్చు, ఈ ముగ్గురు అభ్యర్థుల గెలుపులో జన సైనికులు మాత్రం కీలక పాత్ర పోషించారు.
జనసేన కావచ్చు.
ఈ రోజు కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నాం ఎక్కడ.
ఓకే సార్. సో మొత్తానికి ఓట్ల బదలాయింపు విషయంలో పూర్తిగా సక్సెస్ అయ్యిందంటారు కూటమి.
అవునండి, ఓట్ ట్రాన్స్ఫర్ బాగా జరిగిందండి. ఎందుకంటే ఇగోలకు పోలేదు, ముందు గెలిపే లక్ష్యం అనుకున్నామండి అందరం కూడా. కళ్యాణ్ గారు చెప్పారు, ఎప్పుడో చెప్పున్నాం మనం, ఈసారి ఖచ్చితంగా గెలవాల్సిందే. అందులో చాలా స్టేజ్ల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పున్నారు, జగన్ నిన్ను అధపాతాలని తొక్కకపోతే నా పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పి ఎప్పుడో చెప్పారు. దానికి అనుగుణంగా కూడా మేమందరం కూడా భారాన్ని నెత్తికెత్తుకోవడం జరిగింది. ఇష్టంతో కూడిన కష్టంతో పనిచేసి అందరిని కూడా గెలిపించుకోవడం జరిగింది.
ఓకే సార్. కూటమి తరపున మీ కోవూరు నియోజకవర్గంలో పోటీ చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కొరకు, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కొరకు బాగా కష్టపడి పనిచేశారు హరికుమార్ రెడ్డి వాళ్ళ టీం అంటుంటారు, నిజమేనా?
అవునండి, ఎందుకంటే మాకు అభ్యర్థి రావడంతోనే మేము సగం గెలుపు ఖాయమైపోయిందండి మాకు. ఎందుకంటే అరవై రెండు ఏళ్ల చరిత్రని ఊరూరా తిరిగి రాసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి, మహిళా అభ్యర్థి, తల్లి సమానురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఆవిడ కోవూరు నియోజకవర్గానికి వస్తున్నారని తెలియగానే సగం గెలుపు ఖాయమైపోయింది ఆ రోజు. ఆవిడ కూడా ముందుగా వచ్చి మాలాంటి యువకులను కావచ్చు, యువతులను కావచ్చు, అందరిని కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా నాయకురాలు కూడా ఇప్పటి వరకు కూడా అక్క తమ్ముడు అన్న చెల్లి అంటారు. కానీ ఈ తల్లి కోవూరు నియోజకవర్గం అడుగు పెట్టగానే మొట్టమొదటి మాట మీరంతా నా బిడ్డలు అని ఎప్పుడైతే చెప్పారో ఆ రోజే యూత్ మొత్తం కూడా అట్రాక్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఆవిడని పెద్దలందరూ కూడా కోవూరు నియోజకవర్గం ఆడపడుచులాగా స్వీకరించడం జరిగింది. ఒకేసారి నేను లాస్ట్ టైం చెప్పుకున్నా, ఈవీఎంలు ఈసారి కుయ్యి అనకూడదు కుయ్యి అనాలి అని చెప్పి అదే మాదిరి కూడా అందరూ కూడా చాలా పట్టుగా తరతరాలు ఏళ్ళు అనుకుని ఉన్నటువంటి పాత ఎమ్మెల్యే గారిని సాగనంపడం జరిగింది.
సార్ ఓకే, సో ఈ సక్సెస్ పట్ల మీరు మీ టీం ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు
చూస్తున్నారు కదా ఫేస్లో మా మోములో చిరునవ్వు చూస్తున్నారు కదా, మమ్మల్ని కాళ్ళు ఎగరేసుకునే విధంగా మేము సెంటర్లో తిరుగుతున్నాం ఈరోజు.
సార్?
అంటే అంతకుముందు హరికుమార్ రెడ్డి అనేవాళ్ళు ఇప్పుడు జనసేన అంటున్నారు అన్నమాట. అంటే నాలాంటి సాటి కార్యకర్తలు అందరూ కూడా బాగా గ్రేడ్ పెంచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే మమ్మల్ని అందరినీ కూడా తక్కువ చేయకుండా జనసేనలో చిన్న పార్టీ అని చూడకుండా ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు, మిగతా పార్టీలతో సమానంగా మాకు విలువ ఇవ్వడం జరిగింది. అది స్టేజుల్లో కావచ్చు, ఇంటర్వ్యూల్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, మాకు ఇవ్వాల్సిన హోదా దర్పం అన్ని కూడా ఆవిడ సమకూర్చడం జరిగింది. అందుకని శక్తి వంచన లేకుండా పనిచేసాం, ఇష్టంతో పనిచేసాం, గెలిపించుకున్నాం. చాలా గర్వంగా ఉంది ఈరోజు.
సో వేమిరెడ్డి దంపతుల వాళ్ళ ప్రమేయంతో కోవూరు దశ దిశ తిరిగినట్టు అనుకుంటున్నారా సార్?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే అపర కుబేరులు, అపర భగీరథుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లక్ష కుంకుమార్చన, కోటి దీపోత్సవాలు, శ్రీశైలంలో వెండి రథం కావచ్చు, మన తిరుమల టిటిడి దేవస్థానంలో కావచ్చు, నూట యాభై పైగా వాటర్ ప్లాంట్లు కావచ్చు, విపిఆర్ విద్య కావచ్చు, విపిఆర్ వైద్య కావచ్చు, ఇటువంటి కోకొల్లలు చర్చిలకి, మసీదులకి అంటే లక్షల రూపాయలు లెక్కలేనంతగా ఇప్పుడు దాకా డొనేషన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉంది, కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని సందర్భాల్లో ఏం జరిగిందంటే ఈ గుప్తదానాలు చేసేటప్పుడు కూడా అడ్డుదవడం జరిగింది రాజకీయ శక్తులు. మీరేంది దానం చేసేది మాకు చెప్పాలి కదా, ఎందుకంటే దానిలో కూడా కమిషన్ కావాలి. ఆల్రెడీ ప్రభుత్వ పరంగా తీసుకున్న వర్క్లో కమిషన్ తీసుకుంటున్నారు, మళ్ళీ వీళ్ళు ఇచ్చే దానాల్లో కూడా మాకు చెప్పాలి, మా పర్మిషన్ కావాలి అన్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఓహో, మంచి చేయడానికి కూడా డైరెక్ట్ పాలిటిక్స్ అవసరం అవుతాయని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అది సిమెంట్ రోడ్ కావచ్చు, ఒక కెనాల్ కావచ్చు, ఏదైనా వర్క్ కావచ్చు, పర్సంటేజ్లు పాల్మాల్సిన గతి అసలు అయితే అవసరం లేదు ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పున్నారు, నేను ఎప్పుడు నా చెయ్యి ఇలా ఉండదు, నేను పెట్టే స్థితిలోనే ఉండాలని చెప్పి చాలా సందర్భాలు చెప్తున్నారు. కోవూరు నియోజకవర్గం దిశ దశ మార్చే ఏకైక వ్యక్తులు, శక్తులు డబుల్ ఇంజిన్ సర్కార్ అనమాట. ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ నుంచి నిధులు తీసుకొస్తే స్టేట్ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు తీసుకున్నారు సార్. డబుల్ ఇంజిన్ సర్కార్ బండి మనకి ఇప్పుడు నడుస్తూ ఉంది.
కోవూరు.
కోవూరు దిశ దశ ఖచ్చితంగా తిరగబోతుంది. రాబోయే పది సంవత్సరాలు కూడా కోవూరు నియోజకవర్గం మీద వేరే వ్యక్తి కన్నెత్తి చూడకుండా పరిపాలన జరుగుతుందని చెప్పి గంటా పదంగా ఈరోజు మేము చెప్పగలం.
ఓకే సార్, మీ నెల్లూరు జనసేన విషయానికి వద్దాం సార్. ఇక్కడ ప్రజెంట్ జిల్లా అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది.
ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. ఎలక్షన్స్ అయిపోయినాయి, రేపు బాబు ప్రమాణ స్వీకారం. మరి మీ జిల్లా అధ్యక్ష పదవి గుడి హరికుమార్ రెడ్డి గారిని మేము దాంట్లో అంచనా వేసుకోవచ్చు.
అది ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందే చెప్పారు, వ్యూహం నాకు వదిలేయండి, ఓటు సంగతి మీరు చూసుకోండి అన్నారు. మేము ఎలా ఉండాలి, మా గ్రామం, మా మండలం, మా జిల్లా ఎలా ఉండాలి అనేది కూడా ఆయన దగ్గర వ్యూహం ఉంటుంది, ప్రతి వ్యూహం. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి మూలకారకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఎంత ముందు చూపుతో ఉన్న వ్యక్తి, అందులో నెల్లూరులో అతను నడియాడిన వ్యక్తి, ఇక్కడ చదువుకున్నాడు, ఇక్కడ పెరిగాడు, ఎక్కువ సంబంధాలు కూడా ఇక్కడ ఉన్నాయి ఆయనకి. ఆయన ఇంకా గట్టిగా నెల్లూరు గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మంచి క్యాండిడేట్నే ఇస్తారు ఈసారి.
ఆ మంచి క్యాండిడేట్ హరికుమార్ రెడ్డి గారు కావచ్చా?
అంటే అది మనం చెప్పలేమండి, ఎందుకంటే
అంటే హరికుమార్ రెడ్డి గారి దగ్గర ఆయనకి విశేషమైనటువంటి ప్రజా ఫాలోయింగ్ ఉంది, జన సైనికులు, వేరే మహిళలు, అదీ కాకుండా అన్ని పార్టీల నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయి మనకు పేరుంది హరికుమార్ రెడ్డి గారికి.
నెల్లూరు జిల్లాని కంటికి రెప్పలాగా కాపాడుకునే శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు ఉన్నారు. అంటే ఆయన జాతీయ మీడియా అధికార ప్రతినిధి. తర్వాత మాకు వెన్నంటి ఉండే కొణిదెల నాగబాబు గారు ఉన్నారు. అంటే మేము ముందు చిరంజీవి అవుతుంది, తర్వాతే ప్రజారాజ్యం, తర్వాతే జనసేన. అప్పటి నుంచి ఇప్పుడు కూడా వేరే జెండా మోసిన దాఖలాలే లేవు. ఒక సందర్భంలో
ఎంత కష్టమైన అద్దె దగ్గర ఉండేరు, మెగా ఫ్యామిలీతో అంటే పెట్టుకుండేరు.
అంతేనండి, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చిన టీడీపీకి అప్పుడు సపోర్ట్ చేసేవారు, జెండాలు మోసిన దాఖలాలు లేవు.
ఓకే.
మోసింది ప్రజారాజ్యంది, జనసేన అదే మోసింది. పవన్ కళ్యాణ్ గారికి చాలా ముందు చూపు ఉంది నెల్లూరు మీద. వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు లేకపోయినా సరే ప్రతి ఒక్క జనసైనికుడు కూడా నాయకుడు లాగా ఫీల్ అయ్యి పనిచేశారు. మంచి ఫలితాలు కూడా వచ్చి మీకు కూడా తెలుసు. వేములపాటి అజయ్ కుమార్ గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరమే అభిమానులు కావచ్చు, జనసైనికులు కావచ్చు, అందరం కట్టుబడి ఉంటాం. వాళ్ళ మాటే మాకు శిరోధారి.
నెల్లూరు జిల్లా లాంటి కీలకమైనటువంటి జిల్లాకి పార్టీ అధ్యక్షుని అవసరం ఎంత ఉంది? ఇప్పటికే జనసేన పార్టీ పైన ఒక కులానికి మాత్రమే పరిమితం అవుతుంది ఆ పార్టీని ఒక ముద్ర పడిపోయి ఉంది. సో ఈ నేపథ్యంలో ఎలాంటి చర్య, ఎలాంటి అడుగైపోతుంది జనసేన అధిష్టానం?
ఆల్రెడీ పార్టీగా చెప్పారు కదండి, కాపుల పార్టీ అని చెప్పారు కదా పార్టీని. నెల్లూరు జిల్లా పెట్టిందే కాపుల కోసం పెట్టారన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాలు చెప్పారు, నా కులం నాకు గొప్ప, మిగతా కులాలంటే గౌరవం. మీ కులాన్ని మీరు గొప్పగా ఫీల్ అవ్వండి, మిగతా కులాలను కూడా సేమ్ టైం గౌరవించండి అని చెప్పారు. కులాలకు సంబంధించిన పార్టీ కాదు ఇది. మొన్న ఎన్డీఏ కూటమి అప్పుడు కూడా ముస్లిమ్స్ దూరం అవుతారు, బీజేపీతో జాయిన్ అయితే అని చెప్పి చాలా మంది చాలా మంది కాకులు కోస్తూ ఉన్నాయి. కానీ ఈ రోజు నెల్లూరులో కావచ్చు, కోవూరులో కావచ్చు, రూరల్లో కావచ్చు, ఎక్కడైతే ముస్లిమ్స్ మెజారిటీ ఏరియాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది. కాకపోతే పౌరులు యాభై ఐదు వేల మెజారిటీ, ప్రశాంత్ రెడ్డి గారికి యాభై నాలుగు వేలు, ప్రభాకర్ రెడ్డి గారికి యాభై ఐదు వేలు మెజారిటీలు ఎలా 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 వస్తాయండి? ఎక్కడ కూడా ఓటు అనేది కూడా క్రాస్ ఓటింగ్ జరగల, రెండు సైకిల్కే కొట్టడం జరిగింది, కింద సైకిలే పైన సైకిల్. అలాగా ఒక్క కులానికి ఆపాదించకూడదు. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ముందే చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు, కులాలను కలిపే ఏకైక పార్టీ జనసేన పార్టీ.
అవును సార్, ఎస్. ఆయన అనుకున్నటువంటి ఆ ఏడు పాయింట్లలో ఒక పాయింట్ ఇది.
అవునండి, మతాల ప్రస్తావన లేని రాజకీయ విధానం, కులాలను కలిపే ఆలోచన విధానం. అంటే మాకు ఇచ్చినటువంటి ఏడు సిద్ధాంతాలు రెండు పాయింట్లు వాటి మీద ఉంది.
ఓకే, సెవెన్ పాయింట్స్లో రెండు పాయింట్లు అక్కడే ఉన్నాయి.
అవునండి.